నమస్కారం, Express Seven News కి స్వాగతం. చిత్తూరు జిల్లా చిత్తూరు. చూస్తూ ఊరుకోం విజయానంద రెడ్డి. ఎన్నికల ఫలితాలు వెలువడిన నేపథ్యంలో గెలుపు ఓటములు సహజమని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి తెలిపారు. కానీ గెలిచిన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు సంబంధం లేకుండా ఓ వ్యక్తి తన రౌడీయిజాన్ని పునరావృతం చేస్తున్నారన్నారు. కానీ ఆ వ్యక్తి ఎవరనేది ప్రస్తావించలేదు. వైసీపీ నాయకులపై విధ్వంసాలకు పాల్పడితే సహించేది లేదని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి మీడియా ముందు మాట్లాడుతూ ఈ హెచ్చరికలు ఇచ్చారు.
అది మనకు కూడా బాగా తెలుస్తూ ఉంది. ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా ఒక ప్రణాళికాబద్ధంగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలా, తన రౌడీయిజాన్ని పునరావృతం చేయాలా అనే ఒక ఉద్దేశంతో చిత్తూరు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలా అని దినదినచర్యగా రెచ్చిపోతున్నారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి హింసకు ఎక్కడ కూడా తావులేదు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా, చిత్తూరు ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ విషయంలో మీడియా వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది కూడా నేను అందరికీ కూడా, మీడియా సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా అమాయక ప్రజలైనటువంటి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, మనుషుల మీద భౌతిక దాడులు చేయడం, ఇటువంటి సంప్రదాయం గతంలో ఎన్నడూ లేని విధంగా ఇది చేస్తున్నారంటే ఇటు గెలిచిన అభ్యర్థులకు కూడా దీనివల్ల చాలా చెడ్డ పేరు వస్తుంది. ప్రజల దగ్గర తల దించుకునే పరిస్థితి ఉంది. ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు, ఐదు సంవత్సరాలు పాలన ఇచ్చారు. కాబట్టి ప్రజలకు మెచ్చి నచ్చి ప్రజల్లో ఆనందించే విధంగా పాలించాలే కానీ ఇటువంటి విధ్వంసకాండ పునరావృతం కాకూడదు. పునరావృతం అయినట్లయితే మేము కూడా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండామని కూడా తెలియజేసుకుంటున్నాను.